ఈరోజు వీడియోలో ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక రైస్ రెసిపీ చూద్దామండి. కరివేపాకు రైస్. వండిన అన్నం రెడీగా ఉంటే పదే 10 నిమిషాలు రెడీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీగా చేసే ఒక రైస్ రెసిపీ. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? అందరికీ నమస్కారం, నేను Revathi. Welcome back to Reths Kitchen. Video start చేసే ముందు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని ఆన్ చేసుకోండి. కరివేపాకు రైస్ తయారీ కోసం ఫస్ట్ ఈ కరివేపాకు ఆకుల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. అన్నం వండి ఒక ప్లేట్లో ఇలా పరిచిపెట్టుకోండి. వండేటప్పుడు ఉప్పు వేయలేదండి, సో సరిపడా ఇప్పుడు వేస్తున్నాను. ఆకుల్ని ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు 2 కప్పులు ఉడికించిన అన్నానికి 1 కప్పు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకుని మనం కర్రీస్లో వాటిల్లో వేస్తే తీసి పక్కన పడేస్తారు కదండి. ఇలా తినిపించామనుకోండి, ఈ కరివేపాకు ఆకులో ఉన్న మంచి బెనిఫిట్స్ అన్నీ మనకు అందుతుంది కదా. ఈ రైస్ని రకరకాలుగా చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకునే వన్ ఆఫ్ the మెథడ్స్ని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. మిక్సీ జార్లో 1 కప్పు కరివేపాకు ఆకులతో పాటు 1 స్పూన్ జీలకర్ర, 3 లేక 4 మిరియపు గింజలు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేడి చేసుకోండి. వేడెక్కిన నూనెలో కొద్దిగా వేరుశెనగ గుళ్ళు, పల్లీలు, 1.5 స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 3/4 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 2 లేక 3 పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. పోపు ఇలా వేగుతుంటే కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు, విడిగా కొన్ని కరివేపాకులు వేసి బాగా కలుపుకోవాలి. పోపు దోరగా వేగగానే రుబ్బిన కరివేపాకు పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్కి మాత్రం సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి సన్నని మంట మీద పచ్చివాసన పోయి లైట్గా ఆయిల్ సెపరేట్ అయ్యేటంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయి బాగా దగ్గర పడింది. ఇప్పుడు 1 స్పూన్ వరకు నిమ్మరసం వేసి బాగా కలిపి రైస్ వేసేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదండి ఎంత ఈజీగా కరివేపాకు రైస్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.